పశ్చిమబెంగాల్లో హిందువుల పైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో హిందూ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ నిరసన ర్యాలీ జిల్లా పరిషత్ కార్యాలయం నుండి ఐబీ వరకు కాలినడకన హిందూ సంఘాల కార్యకర్తలు ర్యాలీగా వచ్చి నిరసన తెలుపడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని నాయకులు ప్రమోద్, విష్ణు, ప్రశాంత్, అనిల్, పవన్, బజరంగ్దళ్ నాయకులు లక్ష్మణ్, సాయి, బిజెపి నాయకులు రవీంద్రనాథ్, సమరసింహారెడ్డి, నాగరాజ్, విజయ్ కుమార్, శివశంకర్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దుశ్చర్య గురించి మనమంతా ఏకంగా ఉండి మన హిందువుల పైన జరుగుతున్న అరి- అరాచకాలని అరికట్టాలని చెప్పేసి మనమందరం ఈరోజు ర్యాలీగా నిరసన తెలుపుతున్నాము. ఇట్లా ఇటు ర్యాలీ శాంతియుతంగా జరుపుకున్నాం కాబట్టి మనం ఎట్లాంటి ప్రభుత్వాలకు ఎట్లాంటి సూచన ఇవ్వాలంటే, మనం ఇక్కడ ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలుగా ఉన్నామంటే ఆనాడు మన హిందూ కార్యకర్తలు వాళ్ళు హిందూ సంఘాల ఆధ్వర్యంలో జరిగిన నిరసనలు, వాళ్ళు చేసిన పోరాట ఫలితాలు మనకి ఈరోజు నిదర్శనం. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు మన హిందువులని ఎలా కాపాడుకోవాలంటే ఇట్లాంటి నిరసనలు దేశవ్యాప్తంగా చేసి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఇట్లాంటి నిరసనలు తెలిపి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న అరాచకాలని అరికట్టాలని చెప్పేసి, అలాగే పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా మెమోరాండం కలెక్టరేట్ ద్వారా నిన్న కూడా సమర్పించినాం. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడైతే పశ్చిమ బెంగాల్లో ఇట్లాంటి హిందూ వ్యతిరేక శక్తులు మన హిందువుల పైన అరాచకాలను సృష్టిస్తున్నాయో అట్లాంటి అరాచకాలు తగ్గిన రోజే మనమందరం కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండ ఉండగలుగుతామని చెప్పేసి ఈరోజు మనం అందరం కోరుకుందాం. ప్రస్తుతం జరుగుతున్న ఇట్లాంటి దుశ్చర్యల్ని కొన్ని ప్రభుత్వాలు వెన్నంటే ఉండి మరీ ప్రోత్సహిస్తున్నాయి. అట్లాంటి ప్రభుత్వాల్ని మనం ఏ విధంగా హెచ్చరించాలంటే హిందువులందరూ ఐక్యంగా ఉండి, మనం హిందువులందరం ఐక్యంగా ఉంటేనే మనం ఎట్లాంటి ప్రభుత్వాలైనా మనకు లొంగగలుగుతాయి. కాబట్టి మనం ఈరోజు అనుకుంటున్నాం అక్కడ ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరుగుతుందని చెప్పేసి, రాను రాను మన తెలంగాణలో కూడా ఇట్లాంటి జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇంటెలిజెన్స్ ద్వారా కొన్ని కొంత సమాచారం కూడా మనకు అందింది. కాబట్టి మనం అందరం హిందువులందరం ఐక్యంగా ఉండి ప్రతి ఒక్క హిందూ కార్యకర్తని మేల్కొల్పి మనమందరం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండాలని చెప్పేసి ఈరోజు హిందూ సంఘాల తరపు నుంచి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ చట్ట సవరణలకు వ్యతిరేకంగా జరిగిన ఈ అల్లర్లలో హిందువుల మీద దాడులు చేసి చంపడము, మానభంగాలు చేయడము మనందరం చూసాము. దానికి వ్యతిరేకంగా ఖండిస్తూ ఈరోజు హిందువుల సంఘాల ఆధ్వర్యం అందరి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, మొన్న నాగపూర్ విషయంలో జరిగింది ఏదైతే ఔరంగజేబు గురించి ఒక హిందూ విశ్వ హిందూ పరిషత్ ఒక కార్యక్రమం చేసిందన్న వెంటనే హిందువుల మీద దాడులు చేశారు. హిందువుల అక్కడున్న పరిస్థితులలో ఒక హిందువుల మీదనే దాడులు చేశారు కానీ ముస్లింల జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో కూడా బయటి వాళ్ళు వచ్చి అక్కడ దాడులు చేయడానికి లోకల్ ఉన్న ముస్లిమ్స్ ఎట్లా సపోర్ట్ చేశారంటే, హిందువుల పైన ఇళ్లకు ఒక గుర్తులు పెట్టారు, రంగులు వేశారు. ఏవి హిందువుల ఇల్లు, ఏవి ముస్లింల ఇల్లు అని దాడులు చేసే వారికి తెలిసేలాగా ఇట్లా చేస్తారంటే ఏ విధంగా దేశంలో కుట్ర జరుగుతుందనేది మనం ఆలోచించవచ్చు. మనం ముఖ్యంగా ఒకసారి ఆలోచిస్తే మన దేశం విభజన అయిన తర్వాత మతం ఆధారంగా మన మూడు దేశాలని, ముందు పాకిస్తాన్ అయిన తర్వాత బంగ్లాదేశ్ ఒక రెండు దేశాలు అయితే ఇప్పుడు భారతదేశం ఒకటి.
పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్లో పదిహేను శాతం హిందువులు ఉంటే ఇప్పుడు ఒక్క శాతం కూడా లేరు. బంగ్లాదేశ్లో ముప్పై శాతం హిందువులు ఉంటే కనీసం ఇప్పుడు పది శాతం కూడా లేరు. ఏమయ్యారు మరి హిందువులు? చంపబడ్డారు, లేకపోతే మతం మార్చబడ్డారు. కాశ్మీర్లో ఏమైంది? ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఏమైతుంది? పశ్చిమ బెంగాల్లో సుమారు కొన్ని జిల్లాలలో హిందువులు మైనార్టీగా ఉన్నారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ చొరబాటుదారులు వాళ్ళు కేవలం మతం ఆధారంగా మత మతస్థులు అన్న ఒకే ఒక ఉన్మాదంతో వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డులు ఇస్తున్నారు, ఇక్కడ ఎన్నికలలో నిలబడడానికి అవకాశం ఇస్తున్నారు, ఓటర్ ఐడి ఇస్తున్నారు, ఇక్కడ సంపదనంతా ఇస్తున్నారు. వాళ్ళు మన దేశంలో ఉన్న మన హిందువులను తోటి సోదరులుగా ఎట్లా భావిస్తారు? కాబట్టి పశ్చిమ బెంగాల్లో ఉన్న అక్రమ చొరబాటుదారులందరినీ బయటికి ఎగేయాలి. ఇది ఒక్క విషయం ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా హిందూ సమాజం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము రాముడు వచ్చాడు, రాముడు వెళ్ళిన తర్వాత కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు వెళ్ళిన తర్వాత శివాజీ, శివాజీ వెళ్ళిన తర్వాత వివేకానంద వివేకానంద స్వామి గారు వెళ్ళిన తర్వాత మనం చూస్తూనే ఉన్నాం ఎంతో మంది గొప్పవారు వెళ్తున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ, యోగి ఉన్నారు. ఇది యోగి మోడీ సమస్య కాదు, ప్రతి ఒక్క హిందూ సమస్య. ధర్మానికి అధర్మానికి ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంటది. హిందూ సమాజం జాగృతం కాకపోతే ఏదైతే బంగ్లాదేశ్లో జరిగిందో, ఏదైతే బంగ్లాదేశ్లో జరుగుతుందో, ఏదైతే పాకిస్తాన్లో జరిగిందో అదే భారతదేశంలో కూడా జరుగుతుంది. కాబట్టి హిందువులందరము మనము మన మతమే ఉండాలన్న భావనతో కాదు, మన మతం ఉండాలి, మన మతం అన్ని మతాలతో పాటు ఉండాలన్న హిందువులు చైతన్యవంతంగా కావాలి. మనం మతోన్మాదులను వెలగొట్టాలి, మతోన్మాదానికి వ్యతిరేకంగా సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా హిందువులు ఒక్కరము శాంతిని కోరుకుంటే శాంతి రాదు, అవతల వాళ్ళు కూడా శాంతిని కోరుకోవాలి. అవతల ఈ రోజు వక్ఫ్ చట్టం వచ్చింది. వక్ఫ్ చట్ట సవరణలలో ఏదైతే ప్రాబ్లం ఉన్నదంటే ఒక రెండు మూడు సెక్షన్లు ప్రాబ్లం ఉన్నాయని ముస్లిం సమాజం వాళ్ళు అంటున్నారు. కొద్దిమంది ముస్లిం సమాజం వాళ్ళు స్వాగతిస్తున్నారు. కొంత మత ఆ మతంలో ఉన్న కొద్దిమంది ఎవరైతే ప్రాబ్లం ఉందంటారో వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఆ చట్టము సుప్రీంకోర్టు నిర్ణయిస్తుంది కదా, అప్పటి వరకు ఆగకుండా శాంతియుతంగా ఎన్ని ధర్నాలైనా చేసుకొని, కానీ ముస్లింల ముస్లింలకు అన్యాయం జరుగుతుందన్న ఒక అపోహ సృష్టించి హిందువుల మీద దాడులు జరగడం అనేది ఇది మతోన్మాద చర్యనే. ఒకప్పుడు టెర్రరిస్టులు అన్న వాళ్ళు బాంబులు పెట్టి చంపుతుండే, అది కాలం చెల్లింది. ఇప్పుడు సమాజంలోనే ప్రతి వాళ్ళ ప్రార్థనా స్థలాల్లోనే టెర్రరిస్టులుగా తయారవుతున్నారు. కాబట్టి ఈ మతోన్మాదానికి అందరం ఖండించాలి. ముస్లిం సమాజం వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ శాంతియుతంగా హిందూ ముస్లింలు కలిసి ఉండడానికే ఒక వాతావరణాన్ని సృష్టించాల్సిన బాధ్యత వారిపైన కూడా ఉంది. హిందువులందరూ కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం ఈ పది సంవత్సరాలలో చూస్తున్నాం, బీజేపీ వచ్చిన తర్వాత ముస్లింలందరూ చనిపోతారని ఎన్నో పుకార్లు పెట్టారు. మీరే ఆలోచిస్తే ఏది బీఫ్ తింటున్నారని దాడులు జరిగినాయని, దేశమంతా దాడులు జరిగినాయి అన్నారు. ఈ పది సంవత్సరాలలో కనీసం రెండు మూడు దాడుల కన్నా ఎక్కువ జరగలేవు. కానీ హిందూ బీజేపీ ప్రభుత్వం ఉన్న పది పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికి కూడా ఒక ర్యాలీ తీయాలన్నా, ఒక దేవి ర్యాలీ తీయాలన్నా, లేకపోతే ఒక హనుమాన్ జయంతి ర్యాలీ తీయాలన్నా, లేకపోతే ఒక వినాయకుని ర్యాలీ తీయాలన్నా దాడులు జరుగుతున్నాయి, రాళ్ల దాడులు జరుగుతున్నాయి హిందువుల మీద. కాబట్టి హిందువులు చైతన్యం కావాలి, ముస్లిం సమాజం కూడా ముందుకొచ్చి శాంతిని కోరుకొని ఇద్దరం కలిసి ఉండాలంటేనే శాంతి అవుతుంది. కానీ హిందువులు ఒక్కరు శాంతియుతంగా ఉంటే, హిందువులు ఒక్కరు మేము చట్టాన్ని అమలయ్యేలాగా చూస్తామంటే మాత్రం శాంతి దేశంలో శాంతి నెలకొనదు. కాబట్టి హిందూ సమాజం కూడా ఒక ఇదొకటి హిందూ సమస్య అనేది ఒక నరేంద్ర మోడీది కాదు, ఒక ఆర్ఎస్ఎస్ కాదు, మన హిందువులందరిది. కాబట్టి హిందువులందరము చైతన్యవంతులమై మన మీద దాడి జరిగినప్పుడు సంఘటితంగా ముందుకొచ్చి ఎదుర్కోవాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
సంగారెడ్డి పట్టణంలో హిందువులందరూ కూడా వివిధ క్షేత్రాల నుంచి మరి హిందూ వాహిని అయితేనేమి, బజరంగ్ దళ్ అయితేనేమి, విశ్వ విశ్వ హిందూ పరిషత్, మరి హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలన్నటువంటి అన్ని సంస్థలు ఈరోజు ముందుకొచ్చి ఈరోజు వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిరసన ర్యాలీని మరి జిల్లా పరిషత్ నుంచి మరి అమరవీరుల స్తూపం వరకు శాంతియుతమైనటువంటి ర్యాలీని ఈరోజు చేయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో ఈరోజు చూసినట్లయితే బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులు ఇక్కడ అల్లర్లు చేసి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని కలుషితం చేయాలనే ఒకే ఒక దుర్మార్గమైనటువంటి చర్యతో ఈరోజు హిందువుల పైన దాడులు చేస్తున్నారు. మనం చూసినట్లయితే త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితేనేమి, ఎన్ఆర్సీ అయితేనేమి, ఏదైనా భారత ప్రభుత్వం ఏదైనా చట్టం తెస్తే మరి హిందువుల యొక్క ర్యాలీలు జరిగినప్పుడు వాటిని సాటుగా పెట్టుకొని మరి హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులను మరి ముస్లిం సమాజం కూడా ఈరోజు ఆ దాడులను ఖండించాల్సిన అవసరం ఉంది. కొంతమంది దుర్మార్గులు చేస్తున్నటువంటి పనికి మరి ఈరోజు యావత్ ముస్లిం సమాజం కూడా తలదించుకోవాల్సిన అవసర పరిస్థితులు ఎదురవుతున్నాయి. భారతదేశంలో చూసినట్లయితే అందరూ మన భారతదేశ స్వతంత్రం వచ్చినాడు జిన్నా నుంచి మొదలైనటువంటి ఈ యొక్క మారణకాండ మరి ఈనాటికి కూడా సాగుతూనే ఉంది. మరి ఈ రోజు ముస్లిం సమాజం తల దించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది ఒకసారి ఆలోచించి ఈ యొక్క వక్ఫ్ చట్టాన్ని మరి ఎంతో మంది ముస్లింలకు కూడా ఈ రోజు ఇది ఒక గుదిబండలా మారుతున్నది. దీనిలో సవరణ చేస్తూ మరి ఆ సమాజానికి కూడా మేలు జరిగే విధంగా, అందరికీ కూడా మేలు జరిగే విధంగా కొన్ని చట్ట సవరణలు చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంతో మంది దుర్మార్గులు ఈరోజు హిందువుల పైన, అమాయకులైనటువంటి హిందువుల పైన దాడి చేస్తున్నారు. ఇంతకుముందు చెప్పినట్టు మన నాగ్పూర్లో జరిగినటువంటి ఘటన కానీ, హిందూ సమాజం ర్యాలీ తీస్తుంటే మరి హిందూ సమాజం ర్యాలీల పైన దాడులు చేస్తున్నారు. మరి ఆలోచించాలి ముస్లిం సమాజం, ఎన్నడన్నా మీరు ర్యాలీలు తీస్తే ఏ హిందూ అయినా మరి అడ్డుకొని మరి ఇట్లాంటి ఇట్లాంటి తప్పులు చేస్తున్నారా? మరి కేవలం ఒక మతం వారు మాత్రమే ఇట్లాంటి చర్యలు చేస్తున్నారంటే వారు చాలా ఆలోచించుకోవాల్సి ఉంది. ఈ భారతదేశంలో అందరూ సమైక్యంగా ఉన్న రోజే ఈ భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. హిందువుల పైనటువంటి జరుగుతున్న దాడులను ఈ రోజు ఈ అందరం కూడా ఖండిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఈ దాడులు ఇలాగే కొనసాగితే మరి యావత్ దేశంలో మరి బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించేంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయని ఈ సమైక్య హిందూ పోరాట సమితి ద్వారా మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.